Political analyst C S Rao గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
అయితే ఈ వీక్లోనే నాని గారి అరెస్ట్ కూడా ఉండబోతుందని వార్తలు ఇప్పుడు వస్తుంది సార్. నిజంగానే అరెస్ట్ అవుతారంటారు ఈ వీక్లో?
ఇప్పుడు ఆయన మీద అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి, పెండింగ్లో ఉన్న కేసులు ఉన్నాయి, ఆల్రెడీ కొత్త కేసులు వస్తున్నాయి.
ఓకే.
ఇప్పుడు ఆయన మీద ఉన్నటువంటి కేసులు ఏంది? అప్పట్లో చంద్రబాబు నాయుడు గారిని దూషించారనేటువంటి కేసు రెండు వేల ఇరవై నాలుగులో అంజనా ప్రియ అనేటువంటి ఒక ఆవిడ కేసు నమోదు చేశారు. విశాఖ పోలీసులు ఈ మేరకు వాళ్ళు కేసు బుక్ చేసి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడానికి గుడివాడ, నేను హైదరాబాద్ నుంచి గుడివాడ వెళ్తే గుడివాడ గుడివాడకు వచ్చి నోటీసులు అందజేశారు. ఈ నోటీసులు అందజేశారు. సో నోటీసుల వరకు పరిమితం అవుతారా అని అంటే ఈయన మీద అనేక కేసులు ఉన్నాయి.
ఓకే.
ఏం కేసులు ఉన్నాయి? గుడివాడలో రావి వెంకటేశ్వరరావు ఆయన ఇంటి పనికి దాడి ఒకటి కేసు ఉంది. అలాగే ఆయన క్యాసినోస్ జోదం ఆడిచ్చారు అప్పట్లో వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఆ కేసు ఒకటి ఉంది.
ఓకే.
ఇవి కాకుండా ఈ ల్యాండ్స్కి సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి. అలాగే ఈ గ్రావెల్కి సంబంధించిన కేసులు కొన్ని ఉన్నాయి. ఇట్లా అనేకమైనటువంటి కేసులు ఈయన మీద ఉన్నాయి. ఏదో ఒక కేసులో ఇతన్ని అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు లేకపోలేదు. అసలు యాక్చువల్గా కూటమి ప్రభుత్వం రాగానే ఫస్ట్ అరెస్ట్ అయ్యేది ఎవరంటే కొడాలి నాని అనుకున్నారు.
Okay.
కానీ ఆల్ ఆఫ్ సడన్గా ఇతను హార్ట్ పేషెంట్ అయిపోయి ఆ హార్ట్లో ప్రాబ్లం ఉందని చెప్పేసి ఆయన హాస్పిటల్లో చేరటం, ఆ తర్వాత ముంబై వెళ్ళటం, ముంబైలో హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకుని మళ్ళీ తిరిగి రావటం, ఇవన్నీ జరిగాయి. ఆయన హార్ట్ ఆపరేషన్ చేసుకుని తిరిగి వచ్చిన తర్వాత వెంటనే అరెస్ట్ చేస్తారు అనుకున్నారు. కానీ ఎందుకో చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్తున్నారు కదా లోకేష్ గారు.
Yes.
So కాబట్టి వాళ్ళేమీ అడావుడి చేయట్లా ప్రభుత్వం వైపు నుంచి. ఈ లోపుగా కొన్ని కేసులు ఆల్రెడీ ముందస్తు Bail తీసుకొచ్చుకున్నారు కొన్ని కేసులకి, ఏదో kodali nani.
Okay.
ఇంకా చాలా కే కేసులు ఉన్నాయి. ఏదో ఒక కేసులో ఖచ్చితంగా ఆయన లోపల పంపించడం అవకాశం ఉంది. స్టార్ట్ అయింది ఇప్పుడు. ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు పోలీసులు అని అంటే అతను విచారణకి పిలిచి, ఫార్టీ వన్ ఏ నోటీస్ అంటే విచారణకు పిలుస్తారు. విచారణకు పిలిచిన తర్వాత అరెస్ట్ చూపిస్తారు.
ఓకే.
అరెస్ట్ చూపించిన తర్వాత అనేకమైనటువంటి కేసులు, ఇప్పుడు వల్లభనేని వంశీ ఉన్నాడు కదా, వల్లభనేని వంశీ మీద అనేకమైన కేసులు ఉన్నాయి కదా. ఒక కేసు పిటి కేసులు, ఒక కేసు బెల్క్ ఇంకో కేసు, ఇంకో కేసు బెల్క్ ఇంకో కేసు, ఇంకా అది జైల్లోనే ఉండాల్సి వస్తుంది కొన్ని రోజుల పాటు. సో ఆ తరహాలో ఇప్పుడు అనేకమైన కేసులు రాష్ట్ర వ్యాప్తంగా బుక్ అయ్యాయి.
Okay.
రాష్ట్ర వ్యాప్తంగా, ఇక్కడ కాదు.
Okay.
అసలు రాష్ట్రకి అప్పట్లో కొడాలి నానిని అసలు సామాజిక బహిష్కరణ చేయాలి, సామాజిక వర్గం నుంచి బహిష్కరణ చేయాలనేటువంటి డిమాండ్లు కూడా వచ్చినాయి. ఆ స్థాయిలో అతను వల్గర్గా చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన ఫ్యామిలీ గురించి, లోకేష్ గారి గురించి వ్యక్తిత్వ హననం చేస్తూ మాట్లాడారు.
Okay sir. అయితే ఇప్పుడు వైసీపీ లీడర్స్ ఏమంటున్నారంటే, సో అంటే కక్ష సాధింపులు అనే ఒక ట్యాగ్ ఒకటి ఇప్పుడు రన్ చేస్తున్నారు సార్ సోషల్ మీడియాలో.
అవును.
సో ఏం చెప్తారంటే కక్ష సాధింపులు అంటున్నారు.
సో ప్రభుత్వం ఏది వచ్చినా ఆ ప్రభుత్వం మీద అలిగేషన్స్ అనేది చేస్తూ ఉంటారు, ప్రత్యర్థి పార్టీలు చేస్తూనే ఉంటాయి. ఇప్పుడు నిజంగా అరెస్ట్ చేసినా కానీ అది అక్రమ కేసు లేదంటే కక్ష సాధింపు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈవెన్ లిక్కర్స్ కేసులో కూడా ఏం చెప్తున్నారు, ఆ లిక్కర్ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో వీడియోలు ఉన్నాయి, తర్వాత ఫోటోలు ఉన్నాయి, తర్వాత ఫోన్లు చెప్తున్నాయి, డేటా చెప్తుంది, ఫోన్లో ఉండే డేటా చెప్తుంది.
ఎస్
ఇన్ని ఆధారాలు ఉన్నప్పటికి కూడా ఏం చెప్తున్నారు, అక్రమ కేసులు అసలు వాళ్ళంత మంచోళ్ళు లేరు, ఎవరు ధనంజయ రెడ్డి అంత మంచోళ్ళు లేరు, లేదంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంత మంచోళ్ళు లేరు, గోవిందప్ప బాలాజీ లాంటి మంచోళ్ళు లేరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా అక్రమ కేసులు అని చెప్పి. క్వార్జీని అమ్ముకుని జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, అత్యంత అద్భుతమైనటువంటి లీడరు, అంతకన్నా మంచోడు లేడు, అలాంటి అతను కూడా జైల్లో పెట్టారని చెప్పి చెబుతున్నారు కదా.
ఎస్ సార్. అయితే ఇప్పుడు వైసీపీ నేతలు ఏమంటున్నారంటే ఇప్పుడు ఆధారాలతో సహా ఉంటే బిగ్ బాస్ అంటున్నారు కదా, సో బిగ్ బాస్ని కూడా ఈ పార్టికల్ అరెస్ట్ చేయాలి కదా, సో ఆధారాలు లేవు కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం సో ఆలస్యం అవుతుంది అని చెప్తున్నారు. సో దానికి ఎట్లా చెప్తారు sir?
So Bigg Boss Bigg Boss అంటున్నారు కదా, బిగ్ బాస్ చంద్రబాబు నాయుడు గారు కూడా కావచ్చు కదా, లిక్కర్ స్కామ్లో ఆయన కూడా ఉన్నాడు కదా అని చెప్పి అంటున్నారు ఇప్పుడు మళ్ళీ కొత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
అవునా సార్?
అందుకే ఇప్పుడు బిగ్ బాస్ కాస్త బిగ్ డాన్గా పెట్టేశారు. ఇప్పుడు బిగ్ డాన్ సంగతి ఏంటి అని అడుగుతున్నారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇప్పుడు అంతా డాన్ వ్యవహారం నడిచింది, సో కాబట్టి బిగ్ డాన్ అని చెప్పి మార్చారు బిగ్ బాస్ దగ్గర నుంచి. ఎందుకంటే బిగ్ బాస్ అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా బిగ్ బాసే కదా, ఆయన అరెస్ట్ చేస్తారు లిక్కర్ కేసులు అని చెప్పి నిన్న మొన్న ఎవరో మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విచిత్రంగా.
ఎస్.
ఎందుకంటే ఆ లిక్కర్ పాలసీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కేసు పెట్టారు, ఆ కేసు పెండింగ్లో ఉంది, అందుకని దాని గురించి ఇప్పుడు ప్రస్తావిస్తున్నారు.
ఓకే.
అంటే ముందుగానే ఇదంతా బయటకు వస్తుందని తెలిసి చంద్రబాబు నాయుడు గారు గారి మీద కూడా కేసు పెట్టారు వాళ్ళు అప్పట్లో.
ఓకే.
కృష్ణా జిల్లాకు వచ్చేటప్పటికి, ఉమ్మడి కృష్ణా జిల్లాకు వచ్చేటప్పటికి కొడాలి Nani, Perni Nani, అలాగే వల్లభనేని వంశీ, ఇలా ముగ్గురు ఒకటి.
Yes.
అందుకే హాస్పిటల్ నుంచి వల్లభనేని వంశీ రాగానే వీళ్ళు ముగ్గురు ఒక చోట భేటీ అయ్యారు.
ఎస్.
ఒకచోట భేటీ అయ్యి సుదీర్ఘంగా మాట్లాడుకున్నారు. ఇప్పుడు పేరు నాని మీద కూడా కేసు ఉంది కదా, పౌర సరఫరాల శాఖకు సంబంధించి. ఆయన గోడౌన్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటి రేషన్ బియ్యాన్ని పెట్టేసి దాన్ని అమ్ముకున్నారనేటువంటి కేసు ఉంది కదా. ఇప్పుడు ఆ Case గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు నిన్న కాక మొన్న, వాళ్ళ భార్యను కూడా కేసు పెట్టి లోపల వేయాలని చూశారు అని.
Yes.
ఇప్పుడు ఆయన మరి ఆయన భార్య మీదే అది ఉంది, ఏదో గోడౌన్.
Okay.
మరి గోడౌన్ ఆయన భార్య పైన ఉన్నప్పుడు భార్య మీద కేసు పెట్టకుండా ఎవరి పైన పెడతారు?
Yes.
So సరే, పేరు నాని వీళ్ళందరూ ఇప్పుడు కూడా ఏమంటున్నారు, ఏమి చేయలేరు, అక్క అన్ని అక్రమ కేసులు, ఏది ఒక్క ఒక్క కేసు కూడా నిలబడదు ఇన్ని చెప్తున్నారు. సరే, ఇన్ని ఇన్ని చెప్తున్నారు, మరి ఎందుకు వీళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు?
అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు కదా.
ఎస్.
ఏమీ లేదు, మొత్తం కడిగిన ముత్యం అనుకుంటే అజ్ఞాతంలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని లోపలేస్తున్నారు అని అంటున్నారు. నిన్న కాక మొన్న అంబటి రాంబాబు గారు అంటున్నారు ప్రెస్ మీట్లో ఏదో అడిగితే జర్నలిస్టులు మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారంటే, వాళ్ళందరిని అరెస్ట్ చేసినప్పుడు నేనెంత, నన్ను కూడా అరెస్ట్ చేసినా నేను రెడీగా ఉన్నాను జైలుకి వెళ్ళటానికి అని అంటున్నాడు ఆయన.
Yes yes sir, అంటే అంత ఈజీగా ఒప్పుకున్నారండి అట్లానే.
అదే వాళ్ళ ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన, మిథున్ రెడ్డి, ధనుంజయ రెడ్డి ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు నేనెంత అని ఆయన అన్నాడు.
అదే కాకుండా ఇప్పుడు
నేనెంత, నన్ను కూడా అరెస్ట్ చేస్తారు, నేను రెడీగా ఉన్నాను జైలుకి వెళ్ళడానికి అని అంటున్నాడు.
అట్లనే ఇప్పుడు ఆయన విషయానికి వస్తే సో పబ్లికే మా తోకలు కత్తిరిచ్చారు అన్నట్లు కూడా కొన్ని మాట్లాడారు సార్.
ఆయనే అన్నాడు పబ్లిక్ మాకు తోకలు కత్తిరించారని చెప్పేసి.
ఎస్.
అంటే కొన్ని సందర్భాల్లో నిజాలు కూడా బయటకు వస్తుంటాయి, నిజాలు కూడా మాట్లాడుతుంటారు.
ఓకే.
సో ఇప్పుడు kodali nani విషయానికి వచ్చేటప్పటికి వైజాగ్ పోలీసులు అయితే రంగంలో దిగారు. ఈ వైజాగ్ పోలీసులు రంగంలో దిగారు కాబట్టి స్టార్ట్ అయింది.
ఓకే.
ఎప్పుడైనా ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చు కొడాలి నాని. అనేకమైన కేసులు ఉన్నాయి. ఏ కేసులో అరెస్ట్ చేసినా కానీ మనమేం అభ్యంతరం పెట్టడానికి లేదు, విమర్శించడానికి కూడా లేదు. ఇది అనేకమైన కేసులు ఉన్నాయి. ఒక క్యాసినోస్ ఒకటే చాలు, పెద్ద కేసు అది Casinos.
Okay.
YSR Congress party అధికారంలో ఉన్నప్పుడు క్యాసినోస్ ఆడిచ్చింది అందరికీ తెలుసు. అదే అలాగే జోదం ఆడిచ్చారు. అలాగే వీళ్ళ మీద ఇంకొక ఇటు వల్లభనేని వంశీ ఇతను ఇద్దరు కలిసి ఒక కంపెనీ పెట్టేసి అది రియల్ ఎస్టేట్ టైప్లో కంపెనీ పెట్టేసి స్కీమ్స్ అనౌన్స్ చేసి మోసం చేసిన కేసు కూడా ఉంది. అంటే ఒకే ఒక కే ఒకసారి అరెస్ట్ అయితే ఈ కేసులన్నీ ఒక్కోటి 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 బయటకు వస్తాయి.
ఓకే.
సో అరెస్ట్ చేస్తారు అనేటువంటి ఉద్దేశంతో వెళ్ళాడా, లేదా అరెస్ట్ చేస్తే ఏమవుతుంది అనే ధైర్యంతో వెళ్ళాడా? కానీ మొత్తానికి కొడాలని గుడివాడ వెళ్ళాడు నిన్న. గుడివాడ వెళ్ళిన సందర్భంగా వైజాగ్ పోలీసులు వచ్చి నోటీసులు ఇచ్చారు. అంటే ఈయన మూమెంట్స్ అన్నింటినీ పోలీసులు అబ్జర్వ్ చేస్తున్నారనే కదా. లేదంటే Vizag పోలీసులు ఈయన గుడివాడ వెళ్ళి వెళ్ళిన సంగతి తెలుసుకొని అప్పటికప్పుడైతే రారుగా.
Yes.
అంటే ఇతను ట్రేస్ అవుట్లో ఉన్నాడు. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే ఎత్తేయచ్చు, ఎప్పుడైనా ఎత్తేయచ్చు, ఎత్తేసే అవకాశం ఉంది, అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
ఓకే.
ఎత్తేయటం అంటే I mean మళ్ళీ అది వేరే కాదు, అది అరెస్ట్ చేసేదానికి అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆ మేరకు కేసులు ఉన్నాయి కాబట్టి పోలీసులు కూడా కేసులు బిల్డప్ చేస్తున్నారు. మామూలు స్థాయిలో ఉండదు ఈసారి. ఎందుకంటే ఈ కూటమి రాగానే ఫస్ట్ కొడాలి నానిని లోపలేస్తారని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. వ్యూహాత్మకంగా అతను తప్పించుకున్నాడు.
ఓకే.
కానీ ఇప్పుడు ఈసారి ఇంకా తప్పించుకోలేడు, ఇంకా తప్పించుకునే అవకాశం కూడా ఉండదు. బహుశా ఈ వారంలోనే అరెస్ట్ ఉంటుందేమో, ఉండే అవకాశం ఉందేమో అని పోలీసు వర్గాల్లో వినిపిస్తుంది.
అవునా sir? Okay. Okay sir, thank you.